సిఐటియు అఖిలభారత 18వ మహాసభలు జయప్రదం చేయాలని సిఐటియు నెల్లూరు రూరల్ కమిటీ ఆధ్వర్యంలో ఏసీ మార్కెట్ నుండి వేదాయపాలెం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రూరల్ అధ్యక్షులు ఎం సుధాకర్, ఆటో కార్మిక సంఘం రూరల్ కార్యదర్శి దేవతాటి లవన్ కుమార్ మాట్లాడారు. సిఐటియు అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుండి జనవరి 4వ తేదీ వరకు జరుగుతున్నాయని, జనవరి 4వ తేదీ విశాఖ నగరంలో భారీ ప్రదర్శన, బహిరంగ సభ ఉంటుందని, ఆటో కార్మికులు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. సిఐటియు అనుబంధ రంగ కార్మికులు అధిక సంఖ్యలో విశాఖ నగరానికి తరలి రావాలని, అందుకు సిఐటియు బస్సులు కూడా ఏర్పాటు చేసిందని చెప్పారు.
సిఐటియు 18వ ఆల్ ఇండియా మహాసభలు వైజాగ్లో జరుగుతున్న తరుణంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం గతంలో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కాలరాసి ఈరోజు 4 లేబర్ కోడ్లుగా తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వం కార్మికుల మీద బండరాయిని మోపింది. దీనికి నిరసనగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాము. అదేవిధంగా వైజాగ్లో జరిగేటువంటి మహాసభల్లో కూడా ఈ కార్మికులకి అందరికీ చట్టాలన్నీ వ్యతిరేకించాలని చెప్పి ఒక తీర్మానం కూడా ఆల్ ఇండియా మహాసభలో తీసుకురావాలని, ఈ కార్మికుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొనే విధంగా మనం.
విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుంచి జనవరి 4 వరకు జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆటో ర్యాలీ కూడా ఏసీ మార్కెట్ నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం ఈ యొక్క మహాసభలకి భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి 2000 మంది ప్రతినిధులు హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా ఇతర దేశాల నుంచి సౌహార్ద సందేశం ఇచ్చేందుకు కూడా ప్రతినిధులు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ యొక్క మహాసభల్ని జయప్రదం చేయాలని ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా ఈ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం కార్మికులు స్వతంత్రానికి ముందు నుంచి పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నింటిని కూడా నిర్వీర్యం చేసి 4 కోడ్లు చేసింది. అందులో భాగంగా ఈరోజు సమ్మె చేసే హక్కు కాలరాయబడింది. అదేవిధంగా బేరసారాలు ఆడే హక్కు కూడా కాలరాయబడింది. అదేవిధంగా చికాగో నగరంలో కార్మికులు ఆనాడు పోరాడి సాధించుకున్నటువంటి రక్త తర్పణంతో సాధించుకున్నటువంటి 8 గంటల పని దినాలను కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12 గంటలు 10 గంటలు పని చేయించే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. అందువల్ల.